అట్లుంటుంది మనతోని.
టిల్లు అన్నా డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.
హాయ్ హలో నమస్తే, this is D J Mullu. అట్లుంటది మన తోని. ఇక ఇవాళ మళ్ళోసారి మనతో ముచ్చట పెట్టి వచ్చిండు రేవంత్ అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే అన్న, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? అగో ఏంది అన్న సప్పుడు కూడా చేస్తలేడు. అన్నా ఇగో ఇక్కడ డీజే ముల్లు.
మా అక్కల చేతుల నగదు ఉండబట్టే మా అక్కలు బస్సులకు యజమానులైరి.
అవును నిజమే, బస్సు మొత్తం వాళ్ళదే అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. అడ్డు వస్తే డ్రైవర్ ని కండక్టర్ ని కూడా కొడుతున్నారు. మొగోళ్ళకైతే అస్సలు వాల్యూ లేకుండా పోయింది. ఇక ఇవన్నీ కాదన్నట్టు జుట్టు జుట్టు పట్టుకొని ఒకటే కొట్టుకుంటున్నారు సీట్ల గురించి. గిలనా నువ్వు యజమానులు అంటున్నావు,
ఇవాళ అందరూ బాగుపడుతుంటే ఇంక మమ్మల్ని అడిగేటోడు ఎవడని ఆయన దుఃఖపడుతున్నాడు.
ఎవరు దుఃఖపడుతున్నారన్నా? ఓ ఐసి కేసీఆర్ సార్ అంటున్నావా? నువ్వు సభలో ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా గానీ కేసీఆర్ గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడతావు, అది అందరికీ తెలిసిన విషయమే కదా.
నువ్వు శాపగ్రస్తుడివి చంద్రశేఖరరావు.
అసలే ఆయనకు ఆరోగ్యం బాలేదు, ఎందుకు అట్లా శాపనార్థాలు పెడుతున్నావు అన్నా? ముచ్చట ఏందో మాట్లాడకుండా ఆయన మీద ఎందుకు గుస్సా అవుతున్నావు? Come to the point, come to the point, అర్థమైందా?
నీ కళ్ళ ముందల్నే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చేసే బాధ్యత మేం తీసుకుంటాం.
ఇంకేం అభివృద్ధి చెందుతుందన్నా? అరే మీరు వచ్చి రెండేళ్ళు కూడా అయితలేదు అధికారంలోకి. ప్రజలకు మీ మీద మస్తు వ్యతిరేకత ఉన్నది. ప్రజలేంది, నువ్వంటే మీ నాయకులకు కూడా పడతలేదు తెలుసా నీకు ఈ ముచ్చట?
రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు రాసుకో చంద్రశేఖరరావు. నీ డైరీలో కాదు, నీ గుండెల్లో రాసుకో, నీ కొడుకు గుండె మీద రాయి. రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం. ఇది నా మాట, నువ్వు నీ గుండెల్లో రాసుకో చంద్రశేఖరరావు.
ఈ రెండేళ్ళు అలా పొడిచింది ఏం లేదని జనాలు అంటుంటే నువ్వేందన్నా ఇంకా పదేళ్ళు ఉంటా అంటున్నావు. ఇంకో ముచ్చట ఏంటంటే మీ రాజగోపాల్ రెడ్డి కూడా మస్తు గరం అవుతున్నాడు, పదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రి ఉండేంది అని. చూసినావా మీ నాయకులకు నువ్వంటే ఎంత రెస్పెక్టో ఎంత గౌరవమో.
నువ్వు దుఃఖం వస్తుందో, బాయిలో దుంకుతావో, పెట్రోల్ పోసుకొని తగిలబెట్టుకుంటావో అది నీ ఇష్టం.
ఫర్ your kind information, వాళ్ళు నువ్వు అనుకున్నంత వీక్గా ఏం లేరన్నా. నువ్వు భ్రమ పడుతున్నావు అంతే. బాయిల దుంకుడు, పెట్రోల్ పోసుకొని తలగబెట్టుడు ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు. ఏం మాట్లాడుతున్నావన్నా నువ్వు? అసలు సభ గురించి మాట్లాడమంటే ఏదేదో మాట్లాడుతున్నావు. నువ్వు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడన్నా, కేసీఆర్ గురించి కాదు.
నువ్వు అసెంబ్లీకి రావాలి, అపోజిషన్లో కూర్చోవాలి, మేం చేసే మంచి పనులు చెప్తుంటే నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి.
ఏది ఒకసారి మళ్ళా ప్లే చేయి మార్కస్ ఈ క్లిప్ ని.
నువ్వు అసెంబ్లీకి రావాలి, అపోజిషన్లో కూర్చోవాలి, మేం చేసే మంచి పనులు చెప్తుంటే నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి.
మంచా? ఏం మంచి చేసిరు సారు మీరు? హైడ్రా అనుకుంటా హైడ్రామా ఆడుతున్నారు. రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, చదువుకునే ఆడపిల్లలకు ఉచిత స్కూటీ, మహిళలకు రెండు వేల ఐదు వందలు, అవ్వాతాతలకు నాలుగు వేల పెన్షన్లు ఎక్కడ పోయినాయి అన్న? మళ్ళా మంచి మంచి అనుకుంటా మాట్లాడుతున్నాడు అన్న. నువ్వు ఇట్లా అబద్ధాలు ఆడకన్నా, నాది అసలే డెలికేటెడ్ మైండ్, అర్థమైందా?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
గురువు గారికి శిష్యుడు విజ్ఞప్తి చేయనున్నది ఏమనగా అంటే మీరు కంటిన్యూ చేయరు సారు.
అందుకే చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా.
అరే ఎన్నిసార్లు విజ్ఞప్తి చేస్తావు దూరా నువ్వు? అయ్యా బాబు గారు, ఆ విజ్ఞప్తి ఏందో అంటే ఇనూరి సారు జరా. అగో మళ్ళా సైలెంట్ అయిపోయింది అన్న. సరే, ఇప్పటిదాకా సభల కేసీఆర్ సార్ పేరు రేవంత్ అన్న ఎన్నిసార్లు తలుచుకున్నాడో ఒక్కసారి చూద్దాం. మార్కస్ ప్లే చేయి వీడియో.
చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు గారిని, చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు కాదా? చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారిని, చంద్రశేఖరరావు గారు నేను అడుగుతున్నా. చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు గారు అన్నాడు కేసీఆర్. ఇవాళ వ్యవసాయ చేస్తున్నాం. చంద్రశేఖరరావు ఫామ, చంద్రశేఖరరావు మంత్రివర్గం అంటే అది చంద్రశేఖరరావు ప్రభుత్వం ఆలోచన చంద్రశేఖరరావుది. చంద్రశేఖరరావును చంద్రశేఖరరావు నీకు చంద్రశేఖరరావు ఆయన కొడుకు చంద్రశేఖరరావు ఆలోచన చేసినావా చంద్రశేఖరరావు? చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు కుటుంబం చంద్రశేఖరరావు నీ కవర చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి చంద్రశేఖరరావు నీ డైకో చంద్రశేఖరరావు పాలు మేరకు న్యాయం చంద్రశేఖరరావు గారిని చంద్రశేఖరరావు గారు కట్టకపోతే చంద్రశేఖరరావు గారు ఏడ్చిన.
అబ్బా అబ్బా, గంట సేపు మాట్లాడిండేమో గాని ముప్పై ఐదు సార్లు కేసీఆర్ సార్ని కలవరించిండు అన్న. మరి అన్నకు కేసీఆర్ సార్ అంటే ఎంత ఇష్టమో చూడురి జనాలు. అన్నా నమస్తే, ఇక పోయిరావే. సో చూసిరు కదా సీఎం గారి చిత్రాలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా డీజే ముల్లు అట్లుంటది మన తోని.
అట్లుంటుంది మనతోని.
టిల్లు అన్నా డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.